మాజీ PCC అధ్యక్షుడు ఎం సత్యనారాయణ రావు జయంతి సందర్భంగా కరీంనగర్ డీసీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా, ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఎదిగారని ప్రశంసించారు.
సీతన్నగా ముద్దుగా పిలుచుకునే ఎం సత్యనారాయణరావు గారి ఎంఎస్ఆర్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి ఘనంగా పార్టీ కార్యకర్తలందరం కలిసి నివాళులర్పించినాం. వారు పార్లమెంటు సభ్యుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, రాష్ట్ర మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో చిన్న స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎదిగి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించి పెట్టిన నాయకుడు. ఒక గ్రామంలో జన్మించి ఇందిరాగాంధీ గారి లాంటి నాయకుడి దగ్గర పూర్తిగా సత్సంబంధాలతోటి గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆర్ఆర్ రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కలిసి వారి దగ్గర శిష్యరికం పొంది పనిచేసేటువంటి అవకాశం దొరికింది. ఈ ఈ సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, సత్యనారాయణరావు గారి సేవలు ఎప్పుడు కూడా ఈనాటి యువత జ్ఞాపకం ఉంచుకొని వారు ఏ విధంగానైతే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కోసం పోరాడినాడో, అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి వారికి ఒక చిరకాల ముద్ర ఏ విధైతే ఉందో ముక్కుసూటి మనస్తత్వం గల సత్యనారాయణరావు గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి అందరికీ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి జయంతి సందర్భంగా సత్యనారాయణరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.